గాడుపు దుమారానికి చెట్టు ఇల్లు మీద పడ్డది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా ఇల్లు మీద పడితే మా పర్రి వచ్చింది, మొత్తం పర్రి వచ్చింది. మాకు ఎవరు ఇల్లు ఇక్కడ పట్టించుకుంటారు, ఎవరు లేరు. చెట్టు అట్లనే ఉన్నది ఇల్లు మీద. మాకు ఎవరన్నా మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. మాకు మా పరిస్థితి మంచిగా లేదు. ఉందామంటే ఇల్లు లేదు, ఇదే గూడు ఉన్నది చిన్నగా. మాకు ఇది చెట్టు పడి పర్రి వచ్చింది. ఈ పిల్లలు తీసుకొని తెల్లందాకా బయటనే పన్నాం.
ముచ్చట చెప్తున్నా, మంచిగా చెప్పు. ఇట్లా ఇల్లు మీద పడ్డది దాన్ని
ఇల్లు మీద పడ్డదని చెప్పకపోతే ఏం
చెప్పాలా?
చెప్తారు?
చెప్పాలా? ఇల్లు మీద పడ్డది
దుమారానికి చెట్టు ఇల్లు మీద పడ్డది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా ఇల్లు మీద పడితే మా పర్రి వచ్చింది, మొత్తం పర్రి వచ్చింది. మాకు ఎవరు ఇల్లు ఇక్కడ పట్టించుకుంటారు, ఎవరు లేరు. చెట్టు అట్లనే ఉన్నది ఇల్లు మీద. మాకు ఎవరన్నా మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. మాకు మా పరిస్థితి మంచిగా లేదు. ఉందామంటే ఇల్లు లేదు, ఇదే గూడు ఉన్నది చిన్నగా. మాకు ఇది చెట్టు పడి పర్రి వచ్చింది.
పిల్లలని తీసుకొని తెల్ల.
ఈ పిల్లలు తీసుకొని తెల్లందాకా బయటనే పన్నాం.